మీరంతా ఈ ఆఫీస్ లోనే పని చేస్తున్నారా లేదమ్మా మేమంతా ఈ జిల్లా ప్రజలం కలెక్టర్ గా మీ సమస్యలన్నీ పరిష్కరించిన తర్వాత కదా ఈ పూలదండలు ఇంతవరకు ఇలాంటి అవకాశం మాకు ఏ కలెక్టర్ ఇవ్వలేదమ్మా కనీసం మీరేనా మా కోరికలు తీరుస్తారని నమ్మకంతో ఉండండి మీ కోరికలు తీర్చిన తర్వాత వెయ్యండి ముందు మీ పిటిషన్స్ ఇవ్వండి అచల కుమారి ఇది నైతి రాత్రులు నువ్వు చేసుకున్నట్టు దేవతలు ఉంటావు తెలుసా పగలు కూడా వేసుకోవచ్చు సుమారుగా ఉంటావు ఇది బ్రా అక్కడ వేసుకుంటారు అన్నమాట ఇదేంటో తెలుసా లిప్స్టిక్ కరెక్ట్ పూ అని ఇక్కడ రాసుకుంటారు అనమాట అన్నిటికీ చిచ్చి చూతూ ఉంటాం ఏంటి అర్జెంట్ పని ఉన్నా సరే ఆఫీస్ తెలవ పెట్టి ఇంట్లో ఎందుకున్నాను నీకు నేర్పడానికి కదా ఇవన్నీ ఎలా వేసుకోవాలండి తెలీదా అమ్మా నేను వేసుకుని చూపిస్తాగా ఇదిగో ఎవ్వరు వచ్చినా సరే ఇంట్లో లేరు అని చెప్పే ఆయన ఇంట్లో లేరు అని చెప్పమన్నారు ఆహా తొలినాటి రేయి తడబాటు పడుతూ మెల్లమెల్లగా నీవో ఇట్టింట అంటే ఆహా అయ్యా అయ్యా బాబాయ్ ఆఫీస్ కి ఎగనామం పెట్టి నువ్వు చేస్తున్న నిర్వాకం ఇదా యు ఆర్ డిస్మిస్ ఆ రంగు రంగు డిస్మిస్ చేసి వెళ్ళిపోతాడండి బాబోయ్ ఇంటికి వచ్చి డిస్మిస్ చేసేవాడిని నిన్నే చూశాడు ఆయన సీత కష్టాలు పీత కష్టాలు పీతాయి బాబోయ్ దీన్ని బాగు చేసుకుందామని ఇంట్లో నేను డిస్మిస్ చేశాను అంటాడండి బాబోయ్ ఓడా కుచులు కుమారి ఈ ఒక్కసారికి చీర కట్టుకోవాలని కాళ్ళు కొట్టుకుంటాను ఆ వచ్చిన వాడు మామూలు వ్యక్తి కాదు అష్టావధానం చేసిన శ్రీనివాసాచార్యులు గారు ఈ చార్లు గారు నాకు తెలియవు ఆ చీర కట్టుకోవడం నాకు అంతకంటే రాదు మీకు రాకపోతే నేను కడతానుగా ఇలాగే చిన్నప్పుడు మా నాన్న మోసపడి ఒక సిగ్గుబిళ్ళ కట్టాడు ఒక జులాయి విధ బెల్లం చేతిలో పెట్టి ఆ బిళ్ళ కాస్త ఎత్తుకుపోయాడు అప్పటి నుంచి నాకు సిగ్గుపోయింది అప్పుడు పోతే పోయింది ఇప్పుడు కొంచెం తెచ్చుకోవే అబ్బా కూర్చోమ్మాకపోతే సరే లేవే సిగ్గు లేదు నడవండి ఇంటికి పని చెప్తాను ఏమయ్య ఆచారి అతలు పెళ్ళామేనా కాదు పెళ్ళం రూపంలో మోహిని పిశాచి ఏంటే పాప దాన్ని ఏడిపిస్తున్నారు లేకపోతే ఏమిటమ్మా రోజు శివాజీ గారింటికి వెళ్ళి చాకరీ చేస్తుంది వంట వండుతుంది పాపను ఎత్తుకుని దీని పేరు కాపురం కదా ఏదో పాపం తల్లి లేని పిల్ల కదా అని తల్లి లేని పిల్లు పెళ్లి కాని తల్లు ఇది నిజంగా మా అదృష్టం బాబు రెండో పెళ్లి వాడి నన్ను చేసుకోవటంలో అదృష్టమే ఉంది లలిత మా ఇంటికి రావటం నా పూర్వజన్మ సుకృతం అరే వెంకట్రావా విన్నావా మా పెద్దమ్మాయి పెళ్లి చేసుకుంటుంటే శుభం మంచిదే నువ్వేలాగూ చెయ్యవు కదా స్వయంగా అల్లుడు గారే పిలవడానికి వచ్చారు పిలవడానికి వాళ్ళేదే చచ్చిపోయారా లేకపోతే నేను చచ్చిపోయాను అంత మాట అనకండి ఆవిడ అనుక్షణం మిమ్మల్ని తలుస్తుంటారు మగ్గు వదిలిపెట్టిన పెట్టిన మహాపతి తలుచుకుంటూనే ఉంటుంది వీలుంటే దానికి కూడా ఏదైనా సంబంధం చూడ ఏదో కాబోయే మామగారు కదా అని పిలవటానికి వస్తే అతని మీద చచ్చిపోతావా పిల్లలంతా పైకి వచ్చారు నేను నేనెవరూ పట్టించుకోవట్లేదు నాకు మాత్రం కోపం రాదా ఇంకేంటా పట్టించుకునేది రోజు రెండు పూటల మెస్సులో తింటున్నావే ఆ డబ్బు ఎవరిస్తున్నారనుకుంటున్నావరా నీ ఆవిడ నువ్వు కదా పెళ్లి కూతురు మా అమ్మాయి ఇంకా నయం నీ పెళ్ళైనా కాదు పెడతారులే ఈ మాత్రానికే అంటే కలుపుకోకు పక్కన నుంచో బాబు మీరంత లోపల ఫోన్ చేయండి రావయ్యా పెళ్లి నువ్వేం చెప్పదు నా గుడ్డలు బాలేవు పది మందిలోకి వస్తే బాగుంటుంది అయితే నువ్వు ఇక్కడే ఉండు నేను అమ్మ వాడిని తీసుకొస్తాను ఎక్కడ జ్యోతి ఇక్కడే ఉండమని చెప్పానమ్మా ఇక్కడ వెండి సామాన్లు అవి ఇవి ఉన్నాయి ముష్టి వాళ్ళందరినీ లోపల తీసుకొస్తే ఎలా నా సర్వీస్ ఫస్ట్ చీర ఉన్నా పంపించింది దాని కళ్ళ నిండా నీళ్లే ఊరుకోరా ఆ కుటుంబానికి ఏదైనా మేలు చేస్తే తప్ప నా మొహం వాళ్ళకి ఇలా దొంగ వ్యాపారాలు చేసి కోట్లు సంపాదించడం కంటే ఆటో నడుపుకుంటూ గంజి తాగడం మంచిదని తెలుసుకున్నాను ఆ జ్యోతి వీడి దగ్గర చేరినప్పుడే నాకు అర్థమైంది అది వీడి పురాతన చేస్తుంది సరే నీది ఇండివిజువాలిటీ ఉన్న మనస్తత్వం పైగా మాలా అనాథవు కావు నీకు ఆప్యాయంగా అన్నం పెట్టే తల్లి ఉంది అంటూ పిలిచే చెల్లుంది వాళ్ళని బాగా చూసుకోవాల్సిన బాధ్యత ఇది సార్ పోతున్న దానికి ఎంత బాధపడుతున్నారా వీడి చెల్లిపోతుందన్న బాధ డ్రాయింగ్ పెన్సిల్ ఇవ్వండి తీసుకో పాప తీసుకో ఏం పర్వాలేదమ్మా దేవుడు అందుకే రెండిచ్చాడు చేతులు ఏది ఆ లోపలికి రా పరీక్ష రాదు కాని ఎక్కడికి వెళ్తారా ఇక్కడికి వెళ్తావే ఆగండ్రా జ్యోతి ఎవరు నా పిల్ల మీద చేయి వేసింది ఏ నీ మీద కూడా వేయాలా వెయ్యి చూద్దాం అదే ఎవడు చెయ్యి ముందు వెయ్యాలా అని చెప్తే ఊరంతా గడగడ వడికిపోతుందంటావే చూడని ఏం గతి పట్టిందో నన్నంత అవమాన పరుస్తూ ఉంటే ఒక్కడ ఒక్కడ ముందుకు రాలేదు ఆఖరికి నువ్వు నా జ్యోతి నాకు దిక్కై నన్ను కాపాడింది ఎవరు నువ్వు ప్రేమ్ వాట్స్ యువర్ ప్రాబ్లం ఐ డోంట్ హావ్ ఎనీ ప్రాబ్లం ఇఫ్ యు వాంట్ ఐ కెన్ గివ్ యు ఎ ప్రాబ్లం వాట్ నాన్సెన్స్ యు ఆర్ టాకింగ్ ఐ మీన్ వాట్ ఐ సే నా కల్చరల్ క్లబ్ ఎందుకు మోయించావ్ ఆ

పని అయిపోయినా పన్నెండు గంటల వరకు ఇక్కడే తిరుగుతున్నారు మొన్ననే షష్టి పూర్తి చేసుకున్న శ్రీనివాసాచార్యులు ఒళ్ళో కూర్చున్నావు పాపం ఈ వయసులో ఆయన పిల్ల ఆయనకు విడాకులు ఇచ్చేసిందే లాభం లేదు నువ్వు జీవితాంతం ఇలా ఉండాల్సిందే ఇప్పుడేనే ఒంటి నిండా కొట్టగొప్పుకోవే శ్రీరంగ చేర్లో జాకెట్లో ఆఖరికి డోర్ కర్టెన్స్ కూడా ఉంటారు గీం కావాలి సార్ ఏమో తెలియదు పట్టుకెళ్ళు ఫ్రీగా చూసుకునేడు ఫ్రీగా మీ సుమ్మ నా కొత్త అండి ఇదిగో తీసుకోండి రంగ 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 రంగంగా ఇదేంటి నా బట్టలేంగా ఇంట్లో ఉన్న బట్టలు స్టీల్ సామాన్ పడికేసారండి ఇప్పుడు నేను ఏం కట్టుకొని ఏడమంటారు నేను తెచ్చిన మోడ్రన్ డ్రెస్సులే కట్టుకో రంగరంగా లేకపోతే నీ జీవితాంతం లంగే లంగా ఏ జన్మలో ఏ పాపం చేశానో ఏమిటో ఈ జన్మలో దుశ్సాని ఇలాంటి పత్తి దొరికాడని నేనేడుస్తుంటే నీ బతుకు కూడా ఇలా అయింది ఏమిటి దీనికంతటికి ఒకటే పరిష్కారం మనం చావడమే చ అవసరమైతే వాళ్ళని చంపాలి గాని మనం ఎందుకు చావడం అయితే ఎంతకాలం నేను ఇంకా ఈ లంగాతో ఉండాలి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ఒకటే మార్గం ఏ ఎండకు ఆ గొడుగు పట్టాలి నీ మొగుడిని నాకు వదిలేసి నువ్వు పైకి వెళ్ళు నిన్నెక్కడో చూసినట్టుందే ఐఎమ్ సారీ మీతో ఒకసారి ఆ సెప్ట్గా ప్రార్థించాను యాయా మెడ జడా తొడ హెదిరికొల్ట దౌడ ఆ సారీ సార్ అప్పట్లో తెలియక చచ ఆ రోజు మిస్బేవ్ చేసింది నేను ఎనీవే అబౌట్ అపటెట్ ఆ రోజు నువ్వు కొట్టిన దెబ్బ ఇంకా నా గుండెలో మోగుతూనే ఉంది